నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతోమంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి రెండో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు మధ్యలో శుక్రగ్రహం మీనరాశిలో ప్రవేశిస్తూ అక్కడ ఉన్నటువంటి శని భగవానుడితో కలిసి సుమారుగా ఒక ఇరవై నాలుగు రోజులు ప్రయాణం చేయడం జరుగుతుంది. శుక్రుడు ఉచ్చక్షేత్రంలో చేరడం వల్ల అక్కడ మాలవ్య మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగం ఒకటి ఏర్పడడం జరుగుతుంది. అంటే ఈ యోగం కొన్ని రాసుల వారికి మాత్రమే వర్తించడం జరుగుతుంది. బట్ ఏదైనా ఒకరి యొక్క జీవితంలో వారు జన్మించిన దగ్గర నుంచి జీవితం చివరి దాకా కూడా ఎటువంటి లోటు లేకుండా, అంటే ఆహారానికి, బట్టలకి, నివాసానికి లోటు లేకుండా ఆనందంగా జీవించాలన్నా, వివాహ జీవితం సౌఖ్యంగా గడపాలన్నా, తొందరగా వివాహం జరగాలన్నా వారి యొక్క జాతకంలో శుక్రగ్రహ స్థితి తప్పనిసరిగా బలంగా ఉండవలసి ఉంటుంది. వివాహం తర్వాత సంతానం కలగడానికి కూడా శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. అంటే భార్యాభర్తలు కలుసుకున్న తర్వాత వారికి జరుగుతున్నటువంటి ఈ కెమిస్ట్రీలో మరి సంతానం కలగాలంటే పురుషుని యొక్క శుక్రకణాలు అవి ఎంత బలంగా ఉంటే ఆ పుట్టిన సంతానం అంత బలంగా, అంత ధనవంతులుగా, నాయకులుగా చలామణి అవకాశం ఉంటుంది. కంప్లీట్గా ఒక జాతకుడికి కేవలం స్త్రీ సంతానం మాత్రమే కలుగుతూ ఉంటారు. మరి కొంతమంది కేవలం పురుష సంతానం మాత్రమే కలుగుతూ ఉంటారు. ఈ విధంగా ఈ సంతానానికి కూడా జాతకంలో ఏర్పడినటువంటి మిగతా దోషాలతో పాటు శుక్రుని యొక్క స్థితిని బట్టి మాత్రమే సంతానం అనేది కలుగుతూ ఉంటుంది. సంతానం ఆలస్యానికి కూడా శుక్రుడే కారణమవుతుంటాడు. అలాగే స్త్రీల విషయంలో వచ్చినప్పుడు స్త్రీలు చాలా పవిత్రంగా, గౌరవప్రదంగా జీవించాలన్నా, వారి చక్కగా అందంగా ఉండాలన్నా, అంటే ఏదన్నా ఒక సినిమా పరిశ్రమలో బాగా హీరోయిన్గా రాణించాలన్నా, ఒక టీవీ రంగంలో బాగా రాణించాలన్నా, సెలబ్రిటీ రంగంలో చక్కగా రాణించాలన్నా కూడా, ఒక బ్యూటీ కాంపిటీషన్లో నెగ్గాలన్నా కూడా శుక్రుడు వారి జాతకంలో బలంగా ఉన్నప్పుడు కామన్గా వాళ్ళ జీవితంలో ఒక సెలబ్రిటీలాగా ఎక్కడికి వెళ్ళినా ఒక దేవతలాగో లేదంటే ఒక అమ్మవారిలాగో కనబడడం జరుగుతూ ఉంటుంది. అయితే ప్రధానంగా శుక్రుడు ఎవరి జాతకంలో అయినా శనితో కలిసి ఉన్నప్పుడు ఆ స్త్రీ కంపల్సరిగా ఏదో ఒక ఉద్యోగం చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఆమెకి వివాహం తర్వాత భర్త గారికి బాగా కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. కంపల్సరిగా శుక్రశనులు మగవారి జాతకంలో ఉంటే అతనికి పెళ్లి తర్వాత లాభం కలుగుతూ ఉంటుంది, ఉద్యోగం చేసే భార్య రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే సినిమా పరిశ్రమలో ఎంటర్ అవ్వాలన్నా కూడా శుక్రుడు బలంగా ఉండాలంటే వృషభ రాశిలో కానీ, తులారాశిలో కానీ, మీనరాశిలో కానీ ఉన్న శుక్రుడు చంద్రుడితో కలిసి ఉన్న, శుక్రుడు గురువుతో కలిసి ఉన్న వాళ్ళు బాగా సినిమా రంగంలో రాణించగలుగుతూ ఉంటారు. అయితే శుక్రుడు సినిమా పరిశ్రమలో విలన్ కారణమవుతుంటాడు అనమాట. ఇప్పుడు వేస్తున్నటువంటి స్త్రీలు వ్యాంపుగా విలన్గా నటించిన, మరి విలన్గా వచ్చినటువంటి మోహన్ బాబు గారు, చిరంజీవి గారు వీళ్ళంతా కూడా శుక్రగ్రహ ప్రభావం వల్ల ముందుగా విలన్గా వచ్చి తర్వాత హీరోగా మారడం జరిగింది. అదే చంద్రుడు డైరెక్ట్గా హీరో మాట, సున్నిత మనస్కుడు కాబట్టి చంద్రుడు హీరోగా ఉండగా రాణించిన వాళ్ళు తర్వాత తర్వాత చాలామంది ఉండడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా శుక్రగ్రహ అనుగ్రహంతో హీరోలుగా వచ్చిన వారు శాశ్వత కీర్తి కలుగుతూ ఉంటుంది అన్నమాట. ఎన్టీ రామారావు కానీ, చిరంజీవి గారు కానీ, తర్వాత ఎవరన్నా సరే శుక్రగ్రహ ప్రభావంతో వాళ్ళ జీవితంలో సినిమా రంగంలో ఉన్నవాళ్ళు ముందు చిన్న స్థాయి నుంచి చాలా పైకి వచ్చి వాళ్ళు చనిపోయినా కూడా వారు ఎవర్ గ్రీన్గా వాళ్ళ పేరు వెలుగుతూ ఉంటుంది. అదే చంద్రగ్రహ ప్రభావంతో వచ్చిన వాళ్ళు కొన్నాళ్ళ పాటు హీరోలుగా ఒక పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు చలామణి, తర్వాత కనుమరుగం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా జీవితంలో ఆనందం కలగాలంటే శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరి. ప్రస్తుతం శుక్రుడు మీనరాశిలో ప్రవేశించినప్పుడు ఉచ్చస్థితిలో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఎవరి జన్మ జాతకంలో అయినా సరే శుక్రుడు ఉచ్చలో ఉంటే వాళ్ళకి వివాహం తర్వాత కలిసి వస్తుంది. అదే అమ్మాయిలైతే వారి జీవితంలో ఎప్పుడూ ఏడులో లేకుండా హాయిగా జీవించడం జరుగుతుంటుంది. మరి ఇప్పుడు ఈ శుక్రుడు ఈ మార్చి రెండో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు మధ్యలో మరి సహజంగా మీనరాశిలోకి రావడం, అక్కడ ఉన్నటువంటి శనిభావంతో కలగటం వల్ల ఎవరికి ఏ విధమైనటువంటి లాభం కలుగుతుంటుంది, ఏ రాశి వారికి ఏ విధంగా కలిసి వస్తుంది అన్న విషయాన్ని విడివిడిగా మనం మిగతా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి. శ్రీమాత్రే నమః. జై గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి తృతీయ స్థానంలో ఏర్పడినటువంటి శుక్రగ్రహ ఉచ్చస్థితి, శనిగ్రహ సంయోగం ఇవన్నీ ఈ రాశి వారికి ఎటువంటి అభివృద్ధిని ఇవ్వడం జరుగుతుంది అని చెప్తాం. మూడవ స్థానమే జాతకుడికి ఎవరికైనా మూడవ స్థానం బలంగా ఉంటే అతను స్వతంత్రంగానే ఏదైనా సాధించగలడు. అలాగే అభివృద్ధి చెందడానికి కూడా తృతీయ భావంలో ఉన్నటువంటి గ్రహాలు సహకరిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ జాతకుడికి తన యొక్క అభివృద్ధికి భార్య యొక్క సహకారం, వ్యక్తిగత సహకారంతో జీవితంలో అభివృద్ధి సాధించడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగ ప్రయత్నాలు, నిరుద్యోగులుగా ఉన్నవాళ్ళు కొత్త ఉద్యోగ ప్రయత్నం చేస్తుంటే ఈ సమయంలో మీ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు చాలా వరకు ఫలిస్తాయి. మీరు ఒక క్రీడారంగంలో ఉన్న, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం కొరకు సంపాదిస్తున్నా, లేదు సినిమా పరిశ్రమలో ప్రవేశించాలనుకున్నా ఆల్రెడీ ఉన్నవాళ్ళు అభివృద్ధి చెందడానికి ఈ గ్రహస్థితి మీకు చాలా అనుకూలిస్తూ ఉంటుంది. ఏదైనా ఒక రెండు మిత్రగ్రహాలు కలిసి బలమైన స్థానంలో ఉన్నప్పుడు జాతకుడిలో ఉన్నటువంటి టాలెంట్కి సరైనటువంటి గుర్తింపు, ప్రోత్సాహం లభిస్తూ ఉంటుంది. అయితే మకర రాశి వారికి శని రాశ్యాధిపతి. సాధారణంగా రాశ్యాధిపతి ఎంత బలంగా ఉంటే జాతకుడు అంత అభివృద్ధి చెందుతుంటాడు. అలాగే జాతకంలో శని ఎంత బలంగా ఉంటే, అంటే శని చాలా బలంగా అంటే ఉచ్చులో కానీ స్వక్షేత్రంలో కానీ శుభగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు జాతకుడు స్వతంత్ర వృత్తినే ఎన్నుకుంటూ ఉంటాడు. చిన్న స్థాయి నుంచి పైకి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే శుక్రుడు, అలాగే శని భగవానుడు బలహీనుడై నీచ స్థితి పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు జాతకుడు సేవకా వృత్తిని ఎన్నుకుంటూ ఉంటాడు. ఒకరి కింద పనిచేయడం, దాస్యం చేయడం, ఈ విధంగా చిన్న చిన్న ఉద్యోగాలు ఇటువంటి ఎన్నుకోవడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఏంటంటే ఎవరి జాతకంలో అయినా శని ఎంత బలంగా ఉంటే జాతకుడు ఏ స్థాయిలో పుట్టినా అంత బలంగా ఉంటాడు. అలాగే బలహీనంగా ఉంటే ఎంత గొప్ప స్థాయిలో పుట్టినా నెమ్మదిగా దిగజారిపోయి ఎందుకు పనికిరాని వ్యక్తిగా నిత్యం టీటీగా తింటూ తింటూ ఉండడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం ఈ శని భగవానుడు తృతీయ స్థానంలో సంచరిస్తూ శుక్రుడు, ఈ రాశి వారికి శుక్రుడు యోగకారకుడు, పంచమ దశమాధిపతిగా తన యొక్క టాలెంట్కు తగ్గ విధంగా వృత్తి పొందడానికి, పంచమం అంటే జాతకుడు యొక్క పూర్వపుణ్యం, అతనిలో ఉన్నటువంటి సామర్థ్యం, అతనిలో ఉన్నటువంటి కళలు, ఏదన్నా డ్యాన్సో, మ్యూజిక్కో, సౌండో, యాక్టింగో ఏదో ఒక కళలో ఆరితేరి ఉంటారు. దశమం కూడా శుక్రస్థానం కాబట్టి వీళ్ళకి ఎక్కువగా సినిమా రంగంలో కానీ, బ్యాంకింగ్ రంగంలో కానీ, సాఫ్ట్వేర్ రంగంలో కానీ ఈ విధంగా వాళ్ళకి ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. ఎవరైతే ఇండియన్ రైల్వేస్లో కానీ, ఎయిర్లైన్స్ విమాన సర్వీసుల్లో కానీ, లేదంటే ఇప్పుడు నేవీ సంబంధించింది ఎయిర్లైన్స్, ఎయిర్ ఫోర్సు ఇటువంటి వాటిలో దేశ రక్షణకు సంబంధించిన దాంట్లో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఇప్పుడు ప్లేస్ ఆఫ్ చేంజ్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. అంటే తృతీయం మీనరాశి అవడం వల్ల మీకు ఉద్యోగం అంటూ దొరికితే కంప్లీట్గా అది మీరు ఉన్న ప్రాంతంలో కాకుండా అది వేరే ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి మరింత ఉన్నత అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఇప్పటిదాకా మీరు నిరుద్యోగ అంటే ఏమిటువంటి ఉద్యోగం లేకుండా ఉన్నటువంటి స్త్రీకి ఈ సమయంలో మంచి సబార్డినేట్తో కూడుకున్నటువంటి విలువలతో కూడుకున్నటువంటి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. మీరు ఏదైనా ఒక టీవీ రంగంలో కానీ, సినిమా రంగంలో కానీ, ఒక ఆర్టిస్ట్ గాను, ఒక యాంకర్ గాను మీడియాలో ప్రవేశించాలనుకుంటే ఇది చాలా మంచి టైం అన్నమాట. ప్రస్తుతం మీరు ఏ ఉద్యోగంలో ఉన్నా అంటే ఉద్యోగం మారడానికి కూడా ఇది అనుకూలమైన సమయం. ఎందుకంటే దశమాధిపతి శుక్రుడు తృతీయంలో ఉన్నాడు శనితో కలిపి. అందువల్ల మీకు ఏదైనా మంచి అవకాశం ఈ సమయంలో రావడం వల్ల కంప్లీట్గా ఉద్యోగపరమైనటువంటి చేంజెస్ ఈ సమయంలో అంటే మార్చి రెండు నుంచి ఇరవై ఆరు మధ్యలో వచ్చే అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని మీరు ఇప్పుడు ఉపయోగించుకుంటే ఇది మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. జీవితంలో అదృష్టవంతులు అవ్వాలంటే శుక్రుడు వారి జన్మజాతకంలో బలంగా ఉండాలి. శుక్రుడు బలవంతుడు అవ్వాలంటే జాతకుడు కొన్ని నియమాలు పాటించవలసి ఉంటుంది. అవి వీలైతే ప్రతిరోజు కూడా శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించవలసి ఉంటుంది. అంటే ఒకసారి ధరించినవి తిరిగి ధరించకుండా ఉతికి ఆరేసినటువంటి బట్టలు అవి ప్రతిరోజు ధరించడం వల్ల, అలాగే శుక్రవారం రోజు కంప్లీట్గా మీరు ఏదైనా అమ్మవారు ఆలయాన్ని దర్శించడం కానీ ఇంట్లోనే అమ్మవారిని పూజించుకోవడం జరుగుతూ ఉంటుంది. శుక్రవారం సాయంకాలం రోజు అమ్మవారికి ఎరుపు రంగు పూలతో అలంకరించి నెయ్యి దీపం వెలిగించవలసి ఉంటుంది. అంటే ఇప్పుడైతే చిన్న చిన్న గృహాలు కాబట్టి పర్వాలేదు. సాయంకాలం పూట దీపాలు వెలిగించే ముందు పెరటి తలుపులు అంటే ప్రధాన సింహద్వారం కాకుండా బ్యాక్ డోర్, ఆ డోర్ని కంప్లీట్గా క్లోజ్ చేసి దీపాలన్నీ వెలిగించిన తర్వాత సాయంకాలం సూర్యాస్తమైన తర్వాత మరి అమ్మవారి దగ్గర నేతితో వెలిగించినటువంటి దీపాన్ని వెలిగించి మీకు వచ్చినటువంటి అమ్మవారి లక్ష్మీ అష్టోత్తరము, కనకధారా స్తోత్రము, శ్రీ సూక్తం చదివినా విన్నా పర్లేదు. అలాగే ఆరు సంఖ్య కలిగినటువంటి ఆరు రూపాయలు కానీ, అరవై రూపాయలు కానీ, ఆరు వందలు కానీ ఏదైనా ఒక అమ్మవారి దగ్గర ఒక జాడీ లాంటిది, అంటే ఉప్పు వేసుకునే జాడీ లాంటిది పెట్టి, తెలుపు రంగు అయితే మరీ మంచిది. అందులో ప్రతి శుక్రవారం కూడా ఈ ఆరు సంఖ్యతో కలిగినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ఒక మూడు పది రూపాయల కాయిన్లు అయ్యొచ్చు, ఒక మూడు రూపాయి కాయిన్లు, అలాగైనా ఆరు సంఖ్య అంటే నాణ్యాలు లెక్క. ఇక్కడ ఆరు సంఖ్య వచ్చే విధంగా మీరు ప్రతి శుక్రవారం అమ్మవారి దగ్గర వేయడం వల్ల, అలాగే ఏదో ఒక శుక్రవారం యాలకులు, మంచి పుష్టిగా ఉన్నటువంటి ఆరోగ్యకరమైనటువంటి యాలకులు సుమారు ఒక నలభై ఒక్క నలభై ఒకటి యాలకులు తీసుకొని అవి శుభ్రంగా దండగా గుచ్చి అమ్మవారికి అలంకరించడం వల్ల అవి ఒక సంవత్సరం పాటు ఉన్న ఇబ్బంది లేదు. ఈ విధంగా అమ్మవారిని యాలకులతో అలంకరించడం, శుక్రవారం రోజు ఈ విధంగా విధి విధానంగా పూజ చేయడం వల్ల నెమ్మది నెమ్మదిగా మీకు వారం వారం మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగవుతుంది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, వారి కంటి నుంచి కన్నీరు రాకుండా జాగ్రత్తగా కాపాడుకుంటే మంచిది. అలాగే స్త్రీలు కూడా సాధ్యమైనంత వరకు ప్రతిరోజు కూడా సాంప్రదాయమైనటువంటి దుస్తులు ధరిస్తూ శుచిగా శుభ్రంగా ఉండడం వల్ల ఆ గృహం లక్ష్మీ కళ తాండవిస్తూ ఉంటుంది. అలాగే వంటగది కూడా చాలా నీట్గా, అంటే మీ యొక్క వంటగదిని బట్టి మీ యొక్క ఆర్థిక స్థితి అన్నది చెప్తూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే వంటగది కూడా ఎప్పుడూ లోటు రాకుండా శుభ్రంగా ఉంచుకోవడం వల్ల కంప్లీట్గా మీ గృహంలో అందరూ ఆరోగ్యంగాను, ఆనందంగాను, ఐశ్వర్యంగాను ఉండే అవకాశం ఉంది. స్వస్తి.